రాజకీయాలతో భారతదేశ దిశను మార్చి భారత రాజకీయ చరిత్రలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించిన అత్యంత అరుదైన ప్రభావవంతమైన నాయకుల్లో PV Narasimha Rao ఒకరు. రాజకీయ చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా పేరు పొందిన పాములపర్తి వెంకట నరసింహారావు 1921 జూన్ 28న తెలంగాణలోని వరంగల్ జిల్లా లక్నేపల్లి గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న PV Narasimha Rao 1950లలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. 1957లో మంథని నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన PV Narasimha Rao నీలం సంజీవరెడ్డి మరియు ఇతర ముఖ్యమంత్రుల హయాంలో వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేశారు. 1962లో మొదటిసారి మంత్రిగా పనిచేసిన పివి న్యాయ, సమాచార, దేవాదాయ, ఆరోగ్య, విద్య వంటి పలు కీలక శాఖలను నిర్వహించారు. 1971 నుంచి 1973 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలను అమలు చేశారాయన. 1977లో కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన పివి హనుమకొండ నుండి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై కేంద్ర రాజకీయాల్లో ప్రవేశించారు. అయితే 1980 నుండి 1989 మధ్య కాలంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాలలో కేంద్రంలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరుల అభివృద్ధి వంటి కీలక శాఖలను నిర్వహించారు. 1991లో రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని పివి నిర్ణయించుకున్న దశలో ప్రధాని రాజీవ్ గాంధీ హత్య జరిగింది. అయితే దీంతో ఆయన కాంగ్రెస్ను నడిపించే బాధ్యతలు భుజాన వేసుకున్నారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత భారతదేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటున్న దశలోనే PV Narasimha Rao అనూహ్యంగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తిగా పివి రికార్డు సృష్టించారు. PV Narasimha Rao ప్రధానమంత్రి అయిన సమయానికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. విదేశీ మారక నిల్వలు అడుగంటిపోయాయి. ద్రవ్యోల్బణం పెరిగిపోవడంతో దేశం దివాలా అంచున నిలిచింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన నాటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్తో కలిసి కీలక ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. అయితే PV Narasimha Rao పదవీ కాలంలో బాబ్రీ మసీదు కూల్చివేత అత్యంత వివాదాస్పదమైన సంఘటనగా పేరుపొందింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఘర్షణలకు దారితీసింది. బాబ్రీ మసీదు కూల్చివేసిన హిందూవాదులపై తగిన చర్యలు తీసుకోలేదని, నరసింహారావు చర్యలు తీసుకోలేదని విమర్శలైతే ఎదుర్కొన్నారు.
అయితే పివి నరసింహారావు 1931లో సత్యమ్మను వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు కుమారులు, అయితే 5 కుమార్తెలు కూడా ఉన్నారు. సాహిత్యం, తత్వశాస్త్రం మరియు భారతీయ సంస్కృతిపై ఆయనకు గాఢమైన ఆసక్తి ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ రాసిన 1000 పడగల నవలను తెలుగు నుండి హిందీలోకి సహస్రఫన్ పేరుతో అనువదించారు ఆయన. ఆయన ఇంకా కొన్ని నవలలు కూడా రాయడం జరిగింది. దీనిని భారత రాజకీయ రంగం లోపలి విషయాలను అర్థం చేసుకోవడానికి ఒక కీలకమైన రచనగా అయితే పరిగణిస్తారు. 2004 డిసెంబర్ 23న ఢిల్లీలో ఆయన గుండెపోటుతో మరణించారు. ఆయన మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి తగిన గౌరవం పొందలేదని విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఆయన దూరదృష్టి, మేధస్సు, ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలను భారతదేశ భవిష్యత్తును గణనీయంగా ప్రభావితం చేశాయి. ఆయన చేసిన సేవలకు పరిగణలోకి తీసుకున్న భారత ప్రభుత్వం ఆయనకు 2024లో భారతరత్న పురస్కారంతో గౌరవించింది. ఆర్థిక సంస్కరణలతో, తనదైన మార్కు రాజకీయాలతో భారతదేశ దిశను మార్చి భారత రాజకీయ చరిత్రలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించిన అత్యంత అరుదైన, ప్రభావవంతమైన నాయకుల్లో పివి నరసింహారావు ఒకరు. రాజకీయ చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా పేరు పొందిన పాములపర్తి వెంకట నరసింహారావు 1921 జూన్ 28న తెలంగాణలోని వరంగల్ జిల్లా లక్నేపల్లి గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న పివి నరసింహారావు 1950లలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. 1957లో మంథని నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన పివి నరసింహారావు నీలం సంజీవరెడ్డి మరియు ఇతర ముఖ్యమంత్రుల హయాంలో వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేశారు. 1962లో మొదటిసారి మంత్రిగా పనిచేసిన పివి న్యాయ, సమాచార, దేవాదాయ, ఆరోగ్య, విద్య వంటి పలు కీలక శాఖలను నిర్వహించారు. 1971 నుంచి 1973 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలను అమలు చేశారాయన. 1977లో కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన పివి హనుమకొండ నుండి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై కేంద్ర రాజకీయాల్లో ప్రవేశించారు. అయితే 1980 నుండి 1989 మధ్య కాలంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాలలో కేంద్రంలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరుల అభివృద్ధి వంటి కీలక శాఖలను నిర్వహించారు. 1991లో రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని పివి నిర్ణయించుకున్న దశలో ప్రధాని రాజీవ్ గాంధీ హత్య జరిగింది.
అయితే దీంతో ఆయన కాంగ్రెస్ను నడిపించే బాధ్యతలు భుజాన వేసుకున్నారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత భారతదేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటున్న దశలోనే పివి నరసింహారావు అనూహ్యంగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తిగా పివి రికార్డు సృష్టించారు. పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన సమయానికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. విదేశీ మారక నిల్వలు అడుగంటిపోయాయి. ద్రవ్యోల్బణం పెరిగిపోవడంతో దేశం దివాలా అంచున నిలిచింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన నాటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్తో కలిసి కీలక ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. అయితే పివి నరసింహారావు పదవీ కాలంలో బాబ్రీ మసీదు కూల్చివేత అత్యంత వివాదాస్పదమైన సంఘటనగా పేరు పొందింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఘర్షణలకు దారితీసింది. బాబ్రీ మసీదు కూల్చివేసిన హిందూవాదులపై తగిన చర్యలు తీసుకోలేదని, నరసింహారావు చర్యలు తీసుకోలేదని విమర్శలైతే ఎదుర్కొన్నారు. అయితే పివి నరసింహారావు 1931లో సత్యమ్మను వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు కుమారులు, అయితే ఐదుగురు కుమార్తెలు కూడా ఉన్నారు. సాహిత్యం, తత్వశాస్త్రం మరియు భారతీయ సంస్కృతిపై ఆయనకు గాఢమైన ఆసక్తి ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ రాసిన 1000 పడగల నవలను తెలుగు నుండి హిందీలోకి సహస్రఫన్ పేరుతో అనువదించారు ఆయన. ఆయన ఇంకా కొన్ని నవలలు కూడా రాయడం జరిగింది. దీనిని భారత రాజకీయ రంగం లోపలి విషయాలను అర్థం చేసుకోవడానికి ఒక కీలకమైన రచనగా అయితే పరిగణిస్తారు. 2004 డిసెంబర్ 23న ఢిల్లీలో ఆయన గుండెపోటుతో మరణించారు. ఆయన మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి తగిన గౌరవం పొందలేదని విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఆయన దూరదృష్టి, మేధస్సు, ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలను భారతదేశ భవిష్యత్తును గణనీయంగా ప్రభావితం చేశాయి. ఆయన చేసిన సేవలకు పరిగణలోకి తీసుకున్న భారత ప్రభుత్వం ఆయనకు 2024లో భారతరత్న పురస్కారంతో గౌరవించింది. ఆర్థిక సంస్కరణలతో, తనదైన మార్కు రాజకీయాలతో భారతదేశ దిశను మార్చి భారత రాజకీయ చరిత్రలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించిన అత్యంత అరుదైన, ప్రభావవంతమైన నాయకుల్లో పివి నరసింహారావు ఒకరు. రాజకీయ చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా పేరు పొందిన పాములపర్తి వెంకట నరసింహారావు 1921 జూన్ 28న తెలంగాణలోని వరంగల్ జిల్లా లక్నేపల్లి గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం.
స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న పివి నరసింహారావు 1950లలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. 1957లో మంథని నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన పివి నరసింహారావు నీలం సంజీవరెడ్డి మరియు ఇతర ముఖ్యమంత్రుల హయాంలో వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేశారు. 1962లో మొదటిసారి మంత్రిగా పనిచేసిన పివి న్యాయ, సమాచార, దేవాదాయ, ఆరోగ్య, విద్య వంటి పలు కీలక శాఖలను నిర్వహించారు. 1971 నుంచి 1973 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలను అమలు చేశారాయన. 1977లో కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన పివి హనుమకొండ నుండి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై కేంద్ర రాజకీయాల్లో ప్రవేశించారు. అయితే 1980 నుండి 1989 మధ్య కాలంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాలలో కేంద్రంలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరుల అభివృద్ధి వంటి కీలక శాఖలను నిర్వహించారు. 1991లో రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని పివి నిర్ణయించుకున్న దశలో ప్రధాని రాజీవ్ గాంధీ హత్య జరిగింది. అయితే దీంతో ఆయన కాంగ్రెస్ను నడిపించే బాధ్యతలు భుజాన వేసుకున్నారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత భారతదేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటున్న దశలోనే పివి నరసింహారావు అనూహ్యంగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తిగా పివి రికార్డు సృష్టించారు. పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన సమయానికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. విదేశీ మారక నిల్వలు అడుగంటిపోయాయి. ద్రవ్యోల్బణం పెరిగిపోవడంతో దేశం దివాలా అంచున నిలిచింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన నాటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్తో కలిసి కీలక ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. అయితే పివి నరసింహారావు పదవీ కాలంలో బాబ్రీ మసీదు కూల్చివేత అత్యంత వివాదాస్పదమైన సంఘటనగా పేరు పొందింది. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఘర్షణలకు దారితీసింది. బాబ్రీ మసీదు కూల్చివేసిన హిందూవాదులపై తగిన చర్యలు తీసుకోలేదని, నరసింహారావు చర్యలు తీసుకోలేదని విమర్శలైతే ఎదుర్కొన్నారు. అయితే పివి నరసింహారావు 1931లో సత్యమ్మను వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు కుమారులు, అయితే 5 కుమార్తెలు కూడా ఉన్నారు. సాహిత్యం, తత్వశాస్త్రం మరియు భారతీయ సంస్కృతిపై ఆయనకు గాఢమైన ఆసక్తి ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ రాసిన 1000 పడగల నవలను తెలుగు నుండి హిందీలోకి సహస్రఫన్ పేరుతో అనువదించారాయన. The ఆయన ఇంకా కొన్ని నవలలు కూడా రాయడం జరిగింది. దీనిని భారత రాజకీయ రంగం లోపలి విషయాలను అర్థం చేసుకోవడానికి ఒక కీలకమైన రచనగా అయితే పరిగణిస్తారు. 2004 డిసెంబర్ 23న ఢిల్లీలో ఆయన గుండెపోటుతో మరణించారు. ఆయన మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి తగిన గౌరవం పొందలేదని విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఆయన దూరదృష్టి, మేధస్సు, ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలను భారతదేశ భవిష్యత్తును గణనీయంగా ప్రభావితం చేశాయి. ఆయన చేసిన సేవలకు పరిగణలోకి తీసుకున్న భారత ప్రభుత్వం ఆయనకు 2024లో భారతరత్న పురస్కారంతో గౌరవించింది. ఆర్థిక సంస్కరణలతో, తనదైన మార్కు రాజకీయాలతో భారతదేశ దిశను మార్చి భారత రాజకీయ చరిత్రలో విశిష్ట స్థానాన్ని ఆక్రమించిన అత్యంత అరుదైన ప్రభావవంతమైన నాయకుల్లో పివి నరసింహారావు ఒకరు. రాజకీయ చాణక్యుడు, బహుభాషా కోవిదుడు, ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా పేరు పొందిన పాములపర్తి వెంకట నరసింహారావు 1921 జూన్ 28న తెలంగాణలోని వరంగల్ జిల్లా లక్నేపల్లి గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం. స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న పివి నరసింహారావు 1950లలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. 1957లో మంథని నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఇదే నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన పివి నరసింహారావు నీలం సంజీవరెడ్డి మరియు ఇతర ముఖ్యమంత్రుల హయాంలో వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేశారు. 1962లో మొదటిసారి మంత్రిగా పనిచేసిన పివి న్యాయ, సమాచార, దేవాదాయ, ఆరోగ్య, విద్య వంటి పలు కీలక శాఖలను నిర్వహించారు. 1971 నుంచి 1973 వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా భూ సంస్కరణలను అమలు చేశారాయన. 1977లో కేంద్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన పివి హనుమకొండ నుండి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై కేంద్ర రాజకీయాల్లో ప్రవేశించారు. అయితే 1980 నుండి 1989 మధ్య కాలంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాలలో కేంద్రంలో హోం, రక్షణ, విదేశీ వ్యవహారాలు, మానవ వనరుల అభివృద్ధి వంటి కీలక శాఖలను నిర్వహించారు. 1991లో రాజకీయాల నుంచి దూరంగా ఉండాలని పివి నిర్ణయించుకున్న దశలో ప్రధాని రాజీవ్ గాంధీ హత్య జరిగింది. అయితే దీంతో ఆయన కాంగ్రెస్ను నడిపించే బాధ్యతలు భుజాన వేసుకున్నారు. రాజీవ్ గాంధీ హత్య తర్వాత భారతదేశం తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, రాజకీయ అస్థిరతను ఎదుర్కొంటున్న దశలోనే పివి నరసింహారావు అనూహ్యంగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. దక్షిణ భారతదేశం నుండి ప్రధానమంత్రి అయిన తొలి వ్యక్తిగా పివి రికార్డు సృష్టించారు. పివి నరసింహారావు ప్రధానమంత్రి అయిన సమయానికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. విదేశీ మారక నిల్వలు అడుగంటిపోయాయి. ద్రవ్యోల్బణం పెరిగిపోవడంతో దేశం దివాలా అంచున నిలిచింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఆయన నాటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్తో కలిసి కీలక